మామ, మన మదనపల్లి Basinikonda Road ADS కి కొద్ది దూరంలోనే అద్దెకు 2 ఇండ్లు రెడీగా ఉన్నాయి మామ. ఒక చిన్న ఫ్యామిలీకి గానీ మిడిల్ క్లాస్ వాళ్ళకు గానీ ఈ హౌసెస్ చాలా పర్ఫెక్ట్ గా సరిపోతాయి. మంచి లొకేషన్, మెయిన్ రోడ్డుకి పక్కలోనే ఈ హౌసెస్ ఉన్నాయి. పక్క పక్కలోనే 2 ఇళ్ళు ఉన్నాయి. రెండు సపరేట్ సపరేట్ ఫ్యామిలీస్ కైనా లేదా ఒకే పెద్ద ఫ్యామిలీకైనా ఈ 2 హౌసెస్ సరిపోతాయి. హాలు, కిచెన్, బెడ్రూమ్ ఇలా సపరేట్ సపరేట్ గా 3 రూములు ఉన్నాయి. మంచి గాలి వెలుతురు వచ్చేలాగా ఓపెన్ కిటికీలు, డోర్లు ఉన్నాయి. హౌస్ కి బయట సైడ్ బాత్రూమ్స్ ఉన్నాయి. అలాగే రోజు మార్చి రోజు ఖచ్చితంగా వాటర్ వస్తాయి. ఇప్పుడు మీరు చూస్తా ఉండేది ఫస్ట్ హౌస్. దీనికి పక్కలోనే మరో హౌస్ ఉంది. ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్ల దీనికి డోర్స్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇలాగా బయట సైడ్ బాత్రూమ్స్ అనేవి ఉన్నాయి. ఇక ఇప్పుడు మీరు చూస్తా ఉండేది సెకండ్ హౌస్. దీనికి కూడా రెండు సైడ్ల నుండి డోర్ ఉన్నాయి. ఫుల్ గాలి వెలుతురు వచ్చేలాగా కిటికీలు, డోర్స్ అనేవి ఉన్నాయి. అన్నట్లు ఇది కేవలం ఫ్యామిలీస్ కి మాత్రమే ఇస్తారు, బ్యాచిలర్ కి ఇవ్వరు. అన్నట్లు ఇది చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. చుట్టుపక్కల ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు. ఇక రెంట్ విషయానికి వస్తే ఓనర్స్ 5000 చెప్తా ఉన్నారు. మీరు కూర్చొని మాట్లాడితే ఇంకా కొంచెం తగ్గించే ఇస్తారు, ఏం ఇబ్బంది లేదు. ఈ హౌస్ రూమ్స్ కూడా చాలా విశాలంగా చాలా పెద్దగా ఉన్నాయి. ఇవి కాక హౌస్ బ్యాక్ సైడ్ కూడా చాలా స్పేస్ ఉంది. అంతేకాకుండా పైన డాబా పైన కూడా చాలా స్పేస్ ఉంది. ఒక్కసారి పైకి ఎక్కినారంటే మన Basinikonda, Madanapalli మొత్తం కనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా అలా సరదాగా పోయి పైన కూడా పనుకోవచ్చు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. లేదా బంధువులు వచ్చినప్పుడు కూడా వారికి కూడా కావాల్సినంత స్పేస్ ఉంది. హౌసెస్ అయితే రెండే ఉన్నాయి మామ. ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకి మాత్రమే, అది వెళ్ళిపోయిన తర్వాత బాధపడద్దండి.